Chittoor update news కి స్వాగతం. చిత్తూరు ఆర్టీసీ టూ డిపోలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోమవారం యాభై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన వైద్యశాలను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ఎనిమిది డిపోలకు సంబంధించి పద్నాలుగు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారని, వారందరి ఆరోగ్యం దృష్ట్యా వైద్యశాలను ప్రారంభించడం జరిగిందన్నారు. EHS సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చుడా chairperson Katari Hemalatha, Dorababu, R T C M D Dwaraka Tirumalarao, chairman Narayanarao, D T C Ramu తదితరులు పాల్గొన్నారు.
నా కొద్దిగా కెమెరా కొద్దిగా మురళినా మురళినా నా నా చూడండి అట్లే. అన్నా నా చూడండి అట్లే. కాటేట్ చూడండి సార్, చూడండి సార్.
ద్వారకా తిరుమలరావు గారికి మరి మా ఆర్టీసీ సిబ్బందికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన
డైరెక్టర్ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు, చిత్తూరు మేయర్, తర్వాత చిత్తూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉచ్చరించలేకపోతే వారిని మన్నించమని వేడుకుంటూ మన కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభిస్తున్నాము.
చాలా సంతోషంగా ఉంది. ఒకే రోజున తిరుపతి, చిత్తూరులో సుమారుగా మూడు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డిస్పెన్సరీస్, గెస్ట్ హౌస్ను ఓపెన్ చేయడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ముందుకెళ్తా ఉంది. ఈరోజు మా చైర్మన్ గారు, మా ఎండీ గారి సమక్షంలో ఇక్కడ చిత్తూరులో కూడా ఇప్పుడు సుమారు యాభై లక్షల రూపాయలతో ఆర్టీసీ బస్సు ప్రాంగణంలోనే ఇది ఏర్పాటు చేసుకోవడం, రేపు ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ మంచి కోసం ఇక్కడ డిస్పెన్సరీని అధునాత వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ రేపు రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతుంది. దీనిలో భాగంగానే రేపు హిందూపురం, అనంతపూర్, అలాగే నంద్యాలలో కూడా ఈ డిస్పెన్సరీలు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్టీసీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అనుకోండి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఇది మంచి సువర్ణ అవకాశం. ఈరోజు విజయవాడలో విద్యాధరపురంలో ఉన్న సెంట్రల్ హాస్పిటల్ అయితేనేం, కడపలో ఉన్న జనరల్ హాస్పిటల్, అలాగే ఇలాంటి డిస్పెన్సరీస్ ద్వారా ముఖ్యంగా గవర్నమెంట్ ప్రైవేట్ ఆసుపత్రులకు ఇంకా భిన్నంగా ఇంకా అధునాత సౌకర్యాలతో ఈ యొక్క డిస్పెన్సరీలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాం. దీనికి సహకరించిన మా ఎండి గారికి, అలాగే మా చైర్మన్ గారికి, బోర్డు సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు.